Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ని ఎవరైనా Subscribe చేసుకోకపోతే Subscribe చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కదా, మీరు లైక్ చేయడం వల్ల మరికొందరికి రీచ్ అవుతుందండి. ఈరోజు అయితే నేను గ్రీన్ చిల్లీ చికెన్ చేయబోతున్నానండి. ఇంక ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా చికెన్ అయితే శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మిక్సీ జార్లో పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కొత్తిమీర, పుదీనా, వెల్లుల్లి, జీడిపప్పులు నాలుగు ఫైన్గా పేస్ట్ చేసుకొని ఇప్పుడు మనం చికెన్లో వేసేసుకోవాలి. బ్యాటర్ అనేది చికెన్లో మొత్తం వేసేసి బాగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, ఉప్పు వేసి రుచికి సరిపడా, ఇందులోనే పెరుగు అండి, ఒక అరకప్పు పెరుగు. ఇంకా వీటన్నిటిని బాగా కలిపేసుకోవాలండి శుభ్రంగా. ఇది కనీసం ఒక రెండు లేదా మూడు గంటల పాటు మ్యాగ్నేట్ చేసుకోవాలండి. అప్పటికప్పుడు చేస్తే టేస్ట్ అనేది రాదండి. ఇంక ఇప్పుడైతే నేను పక్కన పెట్టేసాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని కర్రీకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోండి. ఇప్పుడు ఆయిల్లో జీలకర్ర, బిర్యానీ ఆకు, చెక్క, ఇలాచి, లవంగాలు మొత్తం వేసేసి కొంచెం చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇందులోనే పసుపు మొత్తం ఇవి నూనెలో కొంచెం ఫ్రై అవ్వాలండి. ఇది నూనెలో బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసేసుకోవాలి మొత్తం. ఇంకా వాటర్ అనేది ఎక్కడ యాడ్ చేయమండి. ఇంకా ఈ ఆయిల్ మనం చికెన్లో వేసిన గ్రేవీసేనండి. ఇందులో కొంచెం జీలకర్ర పొడి, ఇది బాగా కుక్ అవ్వాలండి నూనెలోనే. ఇంకా కావాలంటే బటర్ కూడా వేసుకోవచ్చండి మీరు. ఇంక ఇప్పుడైతే మూత పెట్టేసి బాగా కుక్ చేసుకొని మధ్య మధ్యలో చెక్ చేసుకోండి. చూడండి, వాటర్ అంతా రిలీజ్ చేసేస్తుంది ఇది. ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ చేసుకోవాలండి ఇది ఈ కర్రీని. ఇంక ఇప్పుడైతే మళ్ళీ మూత పెట్టేసి ఇంకా చూడండి, మన కర్రీ అనేది ఆయిల్ అంతా వదిలేసిందండి. ఇంక ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే గ్రీన్ చిల్లీ చికెన్ అనేది రెడీ అండి. మనం గ్రీన్ చికెన్ కూడా ఈ విధంగానే చేస్తాం, కానీ ఉల్లిపాయ వేయమండి అందులో.
ఇందులో ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ వేస్తామండి. టేస్ట్ అనేది చాలా సూపర్గా ఎమ్మీగా ఉంటుంది. నేనైతే బటర్ నేను పుల్కాతో తీసుకున్నానండి. ఇది నేనైతే పుల్కా కూడా ఇంట్లోనే తయారు చేశానండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్లో అయితే తెలియజేయండి. ఇంకా నేనైతే ఒక బైట్ తిని చూపిస్తానండి, మీకు టేస్ట్ ఏ విధంగా ఉందో చెప్తానండి. బటర్ వేసుకోవడం వల్ల కూడా టేస్ట్ అనేది డబుల్ అవుతుంది. ఇది చాలా సూపర్గా ఎమ్మీగా కూడా ఉందండి. ఇంకా నేనైతే పీస్ తీసుకుందామని చూస్తున్నా కానీ రావట్లేదండి. చాలా సూపర్గా ఉందండి, మీరు కూడా ట్రై చేయండి.